ఇంకా బీటెక్లో 4 సబ్జెక్టులు ఉండిపోయినాయి. ఆయన చెప్తే పెట్టేసుకుంటాడు అన్నా కాబట్టి చెప్పే వెళ్ళిపోదాం.
ఫక్, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా?
బిజినెస్. నాకు చిన్నప్పటి నుంచి బిజినెస్ అంటే డ్రీమ్ రా. మన ఊర్లోనే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, మా డాడీలా కష్టపడాలి, ఆ బిజినెస్ని ఎక్కడికో తీసుకెళ్ళాలి.
రే, ఊర్లో నుండి వ్యాపారం చేసుకోవాలనుకోవడం పెద్ద డ్రీమరా? ఒకసారి ఊరు దాటి బయటిరా, ఎంత అప్గ్రేడ్ అయ్యో తెలుస్తుంది. మేము వీక్ 5 days work చేస్తాం రోయ్, మిగతా 2 days weekend. ఆ కల్చరు, ఆ లైఫ్.
నువ్వు దెంగేస్తే దెంగేరా, నన్నెందుకు దెంగుతున్నావురా? నువ్వు విన్నది కరెక్టే, ఆ విషయం వచ్చిందిగా, దెంగే, నన్నెందుకు దెంగుతున్నావు? రే, నీకు చదువు ఎక్కింది, చదువుకున్నావు, జాబ్ ఇంట్రెస్ట్, వెళ్తున్నావు. నాకు చదువు ఎక్కలేదు, చదువుకోలేదు, నాకు బిజినెస్ అంటే ఇంట్రెస్ట్, సో బిజినెస్ చేసుకుంటాను. అయినా నీలా నన్ను ఉండమంటావు ఎర్రుపుక. రే, అయినా నువ్వు అక్కడెక్కడికో వెళ్ళి జాబ్ చేసినా, నేను ఊర్లోనే ఉండి బిజినెస్ చేసినా డబ్బుల కోసమే, ఎదగడం కోసమే. కల్చర్ అంటే కల్చర్. మళ్ళీ ఊర్లో అడిగట్టు చెప్పించకూడదు. సారీ విఠల్ సార్, పిచ్చి దొబ్బుతుంది, మీ ముందే కాల్ చేస్తున్నాను, నేను అనుకోకండి. వారు అక్కడికి వెళ్తున్నా కదా, దొంగే.
ఈడొకడు ఆడపిల్ల రెడీ అవుతాడు. రేయ్ త్వరగా రా, సూర్యగడ వెయిట్ చేస్తున్నారంట.
పద. అయ్యి బాబోయ్, అడు వెళ్ళిపోయా.
పోయాడు.
పద. బాడీ అమ్మ,
రే ఏమైందిరా, వాళ్ళని చూసి భయపడుతున్నావేంటి? వాళ్ళంతా మీ ఇంటి దగ్గర వాళ్ళే కదా.
జనాలు గోలరా, నెగిటివ్ ఎనర్జీ. ఒరే, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడికి బొక్కలు ఉంటారా, కానీ ఎవడ బొక్కలాడు కనిపించోరా, పక్కోడి బొక్కలే కనిపిస్తుంటాయి. అదేంటో జనాల మీద స్పెషల్ ఇంట్రెస్ట్ సైకోనా కొడుకులు. ఆడి కొడుకు ఏం చేస్తున్నాడు, ఆడి కూతురు ఎవరితో తిరుగుతుంది ఏం తెలీదు. కానీ మనం ఏం చేస్తున్నాం, మన ఇంట్లో ఏం చేస్తున్నాం, మన బాత్రూంలో ఏం చేస్తున్నాం, మనకి ఎన్ని బ్యాక్లాగ్లు ఉన్నాయి, నైట్ ఏ టైంకి వెళ్తున్నాం, ప్రతిదీ తెలుసు ఎద్దవాళ్ళకి. వాళ్ళు ఎక్కడికెక్కడ కాదురా, ఎక్కడ పడితే అక్కడ, రోడ్ మీద కనిపిస్తారు, రోడ్ మీద ఫంక్షన్లో కనిపిస్తారు, ఫంక్షన్లో మన దెంగడమే పని కింద పెట్టుకుంటారు లాంచోడుకులు.
ఎరా చందు, ఏం చేస్తున్నావురా? ఖాళీయేనా? ఖాళీగా ఉండే బదులు ఏమైనా చేసుకోవచ్చు కదరా.
వచ్చారు, నీకెందుకురా, ఫస్ట్ నువ్వు వెళ్తున్న పని చూసుకోరా ఎర్రిపాక.
అయ్యి బాబాయ్,
Hi Vithal sir.
Chandu.
రమ్మన్నారు?
చందు, ఏం లేదురా, ఒక లెక్చరర్ అయి ఉండి స్టూడెంట్ని ఎలా అడగచ్చో లేదో నాకు తెలీదు. చిన్న ఎమర్జెన్సీరా, వచ్చే జీతం ఏం సరిపోవట్లేదు. అర్జెంటుగా 10,000 అవసరం ఉంది, ఏమైనా అరేంజ్ చేయగలవా? శాలరీ రాగానే ఇచ్చేస్తాను.
ఊరుకోండి సార్, దీనికి మెసేజ్ చేస్తే సరిపోతుంది కదా. చూడండి, మీ నెంబర్కి పంపిస్తున్నాను.
Thank you రా.
ఇది మరీ టూ మచ్ సార్.